రైట్, తాజా అంశాన్ని చూస్తున్నాం. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఐదు గ్రామాల్లో సర్పంచులు సుమారు ఆరు వందల కుక్కలను చంపి పూడ్చివేసినట్లు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పాల్వంచ, ఫరీద్పేట, బండ రామేశ్వరపల్లి, వాడి, భవానీపేట పంచాయతీ పరిధిలో వీధి కుక్కలకు విషపు ఇంజక్షన్లు ఇచ్చి విష గుళికలు కలిపి చంపినట్లు జంతు ప్రేమికులు మాచారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు చంపి పూడ్చివేసిన వీధి కుక్కల మృతదేహాలను జేసీబీ సాయంతో వెలికి తీసి వెటర్నరీ డాక్టర్లు పోస్టుమార్టం నిర్వహించారు. ఐదుగురు సర్పంచులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు మాచారెడ్డి ఎస్ఐ అనిల్ తెలిపారు. ఇటీవలి సర్పంచ్ ఎన్నికల్లో వీధి కుక్కలను గ్రామాల నుంచి తరిమి కొడతామంటూ ఇచ్చిన హామీ మేరకు జంతువులను చంపడం ఎంతవరకు సమంజసమని జంతు ప్రేమికులు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు కలిసే వీధి కుక్కలను చంపినట్లు ప్రాథమికంగా నిర్ధారించినట్లు వారు పేర్కొన్నారు.
కంట్రోల్ వాటి యొక్క పాపులేషన్ కంట్రోల్ చేయాలి అంటే ఆ, ఆ, వాటిని చంపడం సొల్యూషన్ కాదండి. మనకు వాళ్ళ మనకున్న సైంటిఫిక్ వే ఓన్లీ ఒకటే అండి, ఎనిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్. అంటే వాటి వీధి వీధి కుక్కలకు ఆపరేషన్ వేసి పిల్లలు కొట్టకుండా మళ్ళీ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేసి మళ్ళీ సేమ్ ప్లేస్ రిలీజ్ చేయడం. ఇలా చేస్తేనే మనకు స్ట్రే డాగ్ పాపులేషన్ కంట్రోల్ అవుతుందండి. సో మనము ఇన్స్టెడ్ ఆఫ్ ఈ ఇల్లీగల్ యాక్టివిటీ చూస్ చూస్ చేసుకోకుండా సైంటిఫిక్ ఎలా ముందు ముందుకోవాలని కోరుకుంటున్నాను. సో.